ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఘట్కేసర్లోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి నిత్య పూలమాల నూట యాభై మూడో వారం కార్యక్రమానికి ముఖ్య అతిథులు నానావత్ సురేష్ నాయక్, అధ్యక్షుడు, ఎస్టీ సెల్, medchal నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈనాటి అంశం బహుజన పార్టీ అధ్యక్షులు మాన్యవర్ కాన్షీరాం తొంభైవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా సురేష్ నాయక్ మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ మహోన్నతమైన వ్యక్తి అని, ఆయన చదువుకునే రోజుల్లో ఎన్నో కష్టాలు అనుభవించి చదువుకు దూరంగా ఉండి ఉన్నత డిగ్రీలు సంపాదించి భారత రాజ్యాంగాన్ని లిఖించి ప్రతి ఒక్కరికి రాజ్యాంగంలోని హక్కులను పొందుటకు ఎంతో కృషి చేసిన మహానుభావుడు. ఈరోజు ప్రబుద్ధ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసేందుకు నాకు గర్వంగా ఉందని, ఈ కార్యక్రమాన్ని ప్రతి వారం నిర్వహిస్తున్న ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ సభ్యుడు మీసాల అరుణ్ కుమార్కి ప్రత్యేక ధన్యవాదాలు అని అన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మేకల దాసు, ప్రధాన కార్యదర్శి ఇరటం శ్రీనివాస్, గురుజకుంట నరసింహ, రాములు నాయక్, ఉట్కూరి అశోక్ గౌడ్, లోకేష్ నాయక్, S T cell Congress party Ghatkesar municipality Shravan Naik, Challapuram Narayana, Bharat Kumar, Saichand, G Sachin, Zahiruddin, Ambedkar యువజన సంఘం నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించి విజయం విజయవంతం చేశారు. ఓట్ ఆఫ్ thanks Meesala Arun Kumar తెలియజేశారు.
రాజ్యాధికారం ఏ రకంగా ఉంటుందో తన రుచి ఉత్తరప్రదేశ్లో చూపించడం జరిగింది. అందుకోసమే మిత్రులారా, ఈరోజు అగ్రవర్ణ పార్టీలకు తొత్తులుగా మనం చేయకుండా ఓట్ హమారా రాజ్ తుమారా, మన ఓట్లు మనమే వేసుకుని మనమే రాజ్యాధికారం వచ్చే దిశగా ఏ రకంగా సాధ్యపడుతుందో ఒక సోషల్ ఇంజనీరింగ్ని చేసి ఉత్తరప్రదేశ్లో మనకు ఒక ఎగ్జాంపుల్ చూపించడం జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకుని మనమందరం కూడా ఆ యొక్క ఆశయ సాధన కోసం మనమందరం కూడా పాటుపడాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఘట్కేసర్లో ఈ కార్యక్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకరే కోసమే కాదు, తథాగత గౌతమ బుద్ధుడు కానీ, సామ్రాట్ అశోక చక్రవర్తి కానీ, పెరియార్ రామస్వామి గారు కానీ, నారాయణ గురు గారు కానీ, సంత్ సేవాలాల్ మహారాజ్ గారు కానీ, సంత్ రవిదాస్ మహారాజ్ గారు కానీ, బిర్సా ముండా గారు కానీ, ఇట్లా ఈ యొక్క మహనీయుల ఆలోచన విధానాన్ని అందరి తల్లి సావిత్రిబాయి పూలే, మాతా రమాబాయి అంబేద్కర్, ఈ మహనీయుల ఆలోచన అందరి ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. మనమందరం కూడా ఈ మహనీయులు ఈరోజు మనమందరం ఈ రకంగా బట్టలు వేసుకోగలుగుతున్నాం, మనం మాట్లాడగలుగుతున్నాం. ఆ మహనీయుల ఆలోచన విధానం అనుగుణంగా కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటున్నాను. ఘట్కేసర్లో ఈ కార్యక్రమం.
నూట యాభై మూడు అంబేద్కర్ పూలమాలలు జరుపుకోవడము నిజంగా గర్వించదగ్గ విషయము. ఎందుకంటే ఈరోజు ఈ కాలంలో మన ఇంటర్నేషనల్ ప్రభుత్వ వాళ్ళు చాలా చక్కగా నూట యాభై మూడు పూలదండ కార్యక్రమం చాలా చక్కగా వివరించారు. చాలా చక్కగా అంబేద్కర్ గురించి, పూలే గురించి, మన కాన్షీరామ్ గురించి ఇంత చక్కగా వివరించారంటే మనం అందరము ఇంత ముందు కూడా ఇట్లనే సా సాగాలని, మనం అందరము ఈ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకోవాలని నేను మీ అందరికీ కోరుతా ఉన్నా ఫ్రెండ్స్. నిజంగా ఇవాళ నేను ఎస్టీసీలు రాష్ట్ర కోఆర్డినేటర్ ఉన్నా అంటే ఈ కార్యక్రమం ఎస్టీ అంబేద్కర్ అంబేద్కర్ పెట్టిన భిక్షనే అనుకోవాలి, సేవాలాల్ భిక్ష అనుకోవాలి. ఎందుకంటే ఒక చిన్న స్థాయి నుంచి, మారుమూల గ్రామం నుంచి పుట్టి పెరిగి మేము ఈ రోజు ఈ స్థాయికి నిలబడ్డామంటే, స్టేట్ లెవెల్ లీడర్ అయినామంటే ఆ అంబేద్కరు ఆ సాధకుడు ఆయన అంత కష్టపడ్డాడు కాబట్టి మనం ఇవాళ ఈ ఓ మాట్లాడుతున్నాము, ఇవాళ జరుపుకోగలుగుతున్నాము. ఇవన్నీ మనకు వస్తున్నాయి అంటే అంబేద్కర్ నిజంగా మనం ఇది ఆయనకు దైవంగా మనం పాలన చేసుకోవాలి. ఆయన ఏదైనా ఆయన జయంతి, వర్ధంతి ఇవన్నీ మనం జరుపుకోవాలి. జరుపుకుంటేనే మనకు మన అందరికీ ఈ కృతజ్ఞత భావం అనేది ఉంటుంది. ఇంకా ఈరోజు మన ముఖ్య అతిథి మన ఎస్టీసీఎల్ medchal అధ్యక్షులు నేనావత్ సురేష్ నాయక్కి మరియు ఇక్కడ వచ్చిన అరుణ్ కుమార్ గారికి, ఇక్కడ మన ప్రభుత్వ భారత్ ఇంటర్నేషనల్ టీం అందరికీ నేను ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా నాకు పిలిచినందుకు. జై భీమ్.
ఆదివారం నిత్య పూలల పూలల మాలలు వేరు కార్యక్రమంలో భాగంగా ఈరోజు నూట యాభై మూడవ వారం నన్ను ఆహ్వానించినందుకు ముఖ్యంగా ghatkesar అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు పెద్దలు మేకల దాసన్న గారికి, అలాగే ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ medchal జిల్లాకు సంబంధించిన నాయకులు అరుణ్ కుమార్ అన్న గారికి, మరి ఇక్కడికి నాతో పాటు వచ్చేసిన మా ఎస్టీసీఎల్ బృందానికి పేరు పేరున, అలాగే మా గ్రామానికి చెందిన నరసింహ నరసింహన్న గారికి, మరి ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు తన జరిగిన తనకు జరిగినటువంటి జరిగినటువంటి సమాజంలో ఆయనకు అంటరానితనం, అసమానతలు దాన్ని రూపుమాపడానికి స్వతంత్ర అనంతరం పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల యాభై ఏడు వరకు ఈ భారతదేశానికి న్యాయశాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. ఆ ఆ కాలంలోనే అవన్నీ అతను గుర్తుకొచ్చి రాజ్యాంగం రచించాలి, ఈ అట్టడుగు వర్గాలకు సమాజంలో ఒక మంచి పేరు రావాలి, అసమానతలను దొరికి వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి రాజ్యాంగం రచించడం జరిగింది. ఈరోజు పార్లమెంట్లో కానీ చట్టసభల్లో కానీ ఈరోజు చూసుకుంటే ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఎస్ ఎస్సీలకైతే దాదాపు ఎనభై ఏడు స్థానాలు, అలాగే ఎస్టీలకైతే నలభై ఏడు స్థానాలు రిజర్వ్ చేయబడ్డ రిజర్వ్ చేయబడ్డ అంటే దానికి కారణం అంబేద్కర్ గారు. అలాగే చట్టసభలో కానీ స్థానిక చట్టసభలో కానీ మనమందరం ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం ఏదో ఒక పదవిలో ఎలక్ట్ అయి ఉన్నాం. దానికి కారణం అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు తనకు జరిగినటువంటి అసమానతలను రూపొంపడానికి రాజ్యాంగంలో ఆర్థికంగా, స్వేచ్ఛగా, సమానత్వంగా హక్కులను రూపొందించి మనందరికీ భావితరాల వారికి ఈ పరిస్థితులు రావద్దని చెప్పి తన రాజ్యాంగం రచించడం జరిగింది. అలాగే ఈరోజు మనం ఈ ఈ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు మరి రాజకీయంగా కానీ రిజర్వేషన్లు అనుభవిస్తున్నాం అంటే అంబేద్కర్ గారి చలవే. అలాగే స్వామి జ్యోతిరావు పూలే గారు కానీ, బాబు జగజీవన్ రావు గారు వీళ్ళందరూ సామాజికంగా మనకు అందరికీ తోడ్పడడం జరిగింది. వాళ్ళ ఒక సంఘ సంస్కర్త లాగా ఈ దేశాన్ని సేవలు చేయడం జరిగింది. అలాగే అంబేద్కర్ గారు తన జీవితంలో ఏదైతే చదువుకునే బాల్య బాల్య ప్రాంతంలో ఏదైతే పాఠశాల నుంచి గెంటి వేయబడ్డారో ఈ ఈ రోజు ఆ పరిస్థితులు లేవు. ఆ పరిస్థితులు ఉండడానికి లేవడానికి కారణం ఎవరు? అంబేద్కర్ గారే. కాబట్టి మనమందరం వారి ఆశయాలను, వారి విధానాలను ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మేమైతే తప్పకుండా వారి ఆశయాలను, విధానాలను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతినిత్యం పోరాడతామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ వారందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.